Bakti sadhanam WhatsApp సమూహ కవి పండితులందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారి సత్సంకల్పంతో శ్రీ ముక్తీశ్వరి శతకానికి అంకురార్పణ జరిగింది. అమ్మవారికి నా వంతు కృషిగా దశ పద్య ప్రసూన మంజరి. శ్రీవాణీగిరిజాస్వరూపిణి దయా శ్రీమత్సుధావర్షిణి శ్రీవాంగ్మంగళదాయిని హితకరీ శ్రీచక్రసంచారిణి భావానందవిలాసిని భగవతి భాస్వద్యుతి ఈశ్వరీ సేవింతున్ కరుణింపవే జననిరో శ్రీమాత ముక్తీశ్వరీ. శ్రీవాణీగిరిజాస్వరూపిణి దయా శ్రీమత్సుధావర్షిణి శ్రీవాంగ్మంగళదాయిని హితకరీ శ్రీచక్రసంచారిణి భావానందవిలాసిని భగవతి భాస్వద్యుతి ఈశ్వరీ సేవింతున్ కరుణింపవే జననిరో శ్రీమాత ముక్తీశ్వరీ. రెండో పద్యం. నీ సాంగత్యము సుంతలేక జననీ, నీ సాంగత్యము సుంతలేక జననీ నిశ్చేష్టుడౌ రుద్రుడే శ్వాసింపంగలవే చరాచరములున్ శక్త్యాత్మ వివేకదా భాసింపన్నవచేతనా ప్రతిమవై భవాంబరం బందు వాగ్ధీ సారస్వత సాంద్ర సత్కవిత సందీపించు ముక్తీశ్వరీ. నీ సాంగత్యము సుంతలేక జననీ నిశ్చేష్టుడౌ రుద్రుడే శ్వాసింపంగలవే చరాచరములున్ శక్త్యాత్మ వివేకదా భాసింపన్ నవచేతనా ప్రతిమవై భావాంబరం బందు వాగ్ధీ సారస్వత సాంద్ర సత్కవిత సందీపించు ముక్తీశ్వరీ. మూడో పద్యం. రక్షాకారిణి త్వత్కృపాలవమునన్ రాజిల్లుచున్ మన్మధుండ క్షుద్రం మగు నిక్షుచాపకరుడై అత్యంత ధైర్యమునన్ ప్రక్షిప్తుండయి మానసంబుల సదా బాధించుచుండెన్ శివా. అక్షయ్యమ్మగు శక్తిదాయిని మాత దివ్యముక్తీశ్వరీ.
రక్షాకారిణి త్వత్కృపాలవమునన్ రాజిల్లుచున్మన్మధుండు క్షుద్రమ్మగు అక్షుద్రమ్మగు నిక్షుచాపకరుడై అత్యంత ధైర్యమునన్ ప్రక్షిప్తుండయి మానసంబుల సదా బాధించుచుండెన్ శివా అక్షయ్యమ్మగు శక్తిదాయిని విమాత దివ్యముక్తీశ్వరీ. నాలుగో పద్యం. నమ్మన్ త్వత్పదకంజయుగ్మము శచీనాథుండు సద్భక్తితో, నమ్మన్ త్వత్పదకంజయుగ్మము శచీనాథుండు సద్భక్తితో నమ్మా పొందెను నాకలోకపతి దివ్యాగ్రాసనంబున్ శుభం విమ్మాయంచును తించు వారలకు నీవే భద్రముల్ గూర్తు గౌరమ్మ సాగిలి మృక్కెదన్ గనవె మాతా భక్తిన్ముక్తీశ్వరీ. ఐదో పద్యం. సాక్షాత్ శంకరుడే నినున్ భవతి భిక్షాం దేహి దేహీయనన్ భిక్షాపాత్రను దాల్చి తల్లివల సంప్రీతిన్ బుభుక్షార్తిని వక్షయ్యమ్ముగ తీర్చినావు జననీ ఆనంద సంధాయిని వీక్షాలేశము చాలు పుత్రులకు దేవీ నిత్యముక్తీశ్వరీ. ఆరో పద్యం. వారింపన్ జనకుండు రుక్మిణికి నుద్వాహంబునా శౌరితో, వారింపన్ జనకుండు రుక్మిణికి నుద్వాహంబునా శౌరితో చేరన్ త్వత్పదసీమకామె గొననాశీర్వాదమున్ భక్తితో శ్రీరమ్యంబగు త్వత్కృపారసమునంజేకూర సౌభాగ్యమున్ గౌరీ మంగళదాయిని శుభకరీ కళ్యాణి ముక్తీశ్వరీ. ఏడో పద్యం. శ్రీమచ్శ్రావణమాసమందు వరలక్ష్మీ రూపగా గొల్చుచో ప్రేమన్ సద్విభవ ప్రదాయినిగ దేవీ సర్వసంపత్తులన్ సౌమంగళ్యమునిచ్చి బ్రోచెదవు నీ సాన్నిధ్యమే చాలదా శ్రీమాత భువనైకమోహినివి తల్లి రమ్యముక్తీశ్వరీ. ఎనిమిదో పద్యం. భారత్యాకృతి గుల్చువారలకు, భారత్యాకృతి గుల్చువారలకు తద్వాత్సల్య దివ్యత్కృపాసారోదార కటాక్ష వీక్షణమునన్ శబ్దార్థ సంబద్ధ వాగ్ధీరత్వమును రమ్యపద్య రచనాక్లిష్టత్వమున్ భావనా పారంపర్యము సర్వముంగలుగు శ్రీ వాగ్దాత్రి ముక్తీశ్వరీ. భారత్యాకృతి గొల్చువారలకు త్వద్వాత్సల్య దీవ్యత్కృపాసారోదార కటాక్ష వీక్షణమునన్ శబ్దార్థ సంబద్ధ వాగ్ధీరత్వమును రమ్యపద్య రచనాక్లిష్టత్వమున్ భావనా పారంపర్యము సర్వముంగలుగు శ్రీ వాగ్దాత్రి ముక్తీశ్వరీ. తొమ్మిదవ పద్యం. మాతా త్వచ్చరణమ్ము బట్టగనె సామాన్యుండ సామాన్యుడౌ ప్రీతింగుల్చిన నిర్ధనుండయిన భూరిశ్రీ సుసంపన్నుడౌ చేతో మోదమునందు పామరుడు వాక్సిద్ధిన్ భవత్సద్దయన్ శీతోర్వీధరజాత సాధు వినుత శ్రీగౌరి ముక్తీశ్వరీ. మాతా త్వచ్చరణమ్ము బట్టగనె సామాన్యుండ సామాన్యుడౌ ప్రీతింగుల్చిన నిర్ధనుండయిన భూరిశ్రీ సుసంపన్నుడౌ చేతోమోదమునందు పామరుడు వాక్సిద్ధిన్ భవత్సద్దయన్ శీతోర్వీధరజాత సాధు వినుత శ్రీగౌరి ముక్తీశ్వరీ. పదో పద్యం. వాగర్థ ప్రతిపత్తి గోరిన నరున్ వైశాలి వాక్సిద్ధి సద్భాగం విచ్చి మహాకవీంద్రునిక ప్రోజ్యద్భాను సందీప్తులన్ భోగంబున్ రచయించి ప్రోచితివి సంపూర్ణార్థ సంధాయిని యోగంబుంగలిగించి కావగదవే ఓయమ్మ ముక్తీశ్వరీ. వాగర్థ ప్రతిపత్తి గోరిన నరున్ వైశాలి వాక్సిద్ధి సద్భాగం విచ్చి మహాకవీంద్రునిగ ప్రోజ్యద్భాను సందీప్తులన్ భోగంబున్ రచయించి ప్రోచితివి సంపూర్ణార్థ సంధాయిని యోగంబున్ కలిగించి కావగదవే ఓయమ్మ ముక్తీశ్వరీ
అని ముక్తీశ్వరి అయినటువంటి ఆ జగన్మాతకి సవినయంగా సభక్తికంగా ప్రణామాంజలి సమర్పిస్తూ జయోస్తు, స్వస్తి. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు.